జైలు గోడల మధ్య మొదలైన స్నేహం బయటకొచ్చాక మాత్రం అడ్డదారిలో కొత్త ప్లాన్ కి శ్రీకారం చుట్టింది. ఇళ్ల దోపిడీలు, బైక్ చోరీలు చేసి ప్రతిసారి సీసీ కెమెరాలకి చిక్కిపోతూ జైలుకి తిరిగి వెళుతున్న ఈ గ్యాంగ్ ఈసారి పోలీసులకు దొరకకుండా ఉండేందుకు పూర్తిగా రూట్ మార్చారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో వరుసగా జరిగిన గొర్రెల దొంగతనాలతో ప్రజలు ఉలిక్కిపడ్డ సమయంలో ఈ ముఠా పేరు మళ్లీ బయటకు వచ్చింది. కానీ ఎక్కువ కాలం మాత్రం వీరి ప్లాన్ సాగలేదు. చివరకు మళ్లీ కటకటాలే వీరి గమ్యమయ్యాయి. గీసుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఐదుగురు సభ్యులతో పనిచేసిన ఈ దొంగల గ్యాంగ్ ను పోలీసులు అరెస్టు చేసి మీడియా ముందుకు తీసుకువచ్చారు. నర్సంపేట మండలం ముద్గుంపురానికి చెందిన బదావత్ సాయి చరణ్ అలియాస్ సిద్ధు, వరంగల్ కు చెందిన ఎండి గౌస్ పాషా, కోట విశ్వతేజ, వర్ధన్నపేట మండలం ఇల్లందుకు చెందిన రాయపురం సాయి, అలాగే అంగడి వెంకన్న అందరూ పాత నేరస్తులే. జైల్లో కలిసిన వీరు బయటకు రాగానే ఒకే ముఠాగా మారి కొత్త రకం చోరీలకు ప్లాన్ చేశారు. ఇళ్ల దోపిడీలు చేస్తే వెంటనే పట్టుబడుతున్నారని గ్రహించిన వీరు గ్రామీణ ప్రాంతాల్లో పగలు రాత్రి గమనించి గొర్రెలను కార్లలో ఎత్తుకెళ్లటం మొదలుపెట్టారు. వేరే మండలాల్లో అమ్మేసి వచ్చిన డబ్బుతో ఫుల్ జల్సాలు చేస్తూ వచ్చారు. గ్రామాల్లో వరుస ఫిర్యాదులు రావడంతో గీసుకొండ పోలీసులు ప్రత్యేకంగా నిఘా పెట్టారు. దర్యాప్తును మరింత బలపరిచి చివరకు ఈ ముఠాను రంగే చేతిలో పట్టేశారు. వారి వద్ద నుంచి 2 కార్లు, 1,60,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. గొర్రెల దొంగల ముఠాను పట్టుకున్న సిఐ విశ్వేశ్వర్ సిబ్బందిని ఉన్నతాధికారులు అభినందించారు. ఈ అరెస్టులతో గ్రామీణ ప్రాంతాల్లోని గొర్రెల పెంపకందారులు తాత్కాలికంగా ఊపిరి పీల్చుకున్నారు.